అందరికీ నమస్కారం. రేపు పవిత్రమైన MargasiraLakshmiVaaram వ్రతం. ఈ వీడియోలో రేపటి పూజ కోసం ముందే ఏవి సిద్ధం చేసుకోవాలి, ప్రసాదం ఎలా తయారు చేయాలి మరియు పూజను ఏ విధంగా చేయాలి అన్నది వివరంగా చెప్తున్నాను. రేపు ఉదయం తొందరలో ఇబ్బంది పడకుండా ఇప్పుడే అన్నీ సిద్ధంగా పెట్టుకోండి. పూజకు కావాల్సిన సామాగ్రి: లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం, ఒక పీట, పీటపై వేయటానికి ఎరుపు రంగు వస్త్రం, బియ్యం, అక్షింతలు మరియు పీట కోసం పసుపు, కుంకుమ, చందనం నిండుగా ఉండాలి. అగరవత్తులు, ధూపం, దీపం కోసం వత్తులు, నెయ్యి లేదా నూనె, తాజా పువ్వులు ఎర్రటి ఉంటే మంచిది. కలసం పెట్టేవారికి కలసం, కలసంలో వేయుటకు నీళ్లు, తులసాకులు, పైన పెట్టడానికి మామిడాకులు, కొబ్బరికాయ, తాంబూలం కోసం తమలపాకులు, అరటిపళ్ళు, వక్కలు, చిల్లర రూపాయలు, పండ్లు, అరటిపండ్లు, యాపిల్, దానిమ్మ ఇలా ఏ ఉన్నా సరే పెట్టవచ్చు. హారతికి కర్పూరం. మొదటి వారం నైవేద్యం పులగం కోసం అవసరమైన పదార్థాలు: బియ్యం, పెసరపప్పు, తాలింపు కోసం నెయ్యి, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఇంగువ. ఇవన్నీ ఈరోజే సిద్ధం చేసుకుంటే రేపు ఉదయం ప్రశాంతంగా పూజ చేసుకోగలరు. పూజా విధానం ముఖ్య సూచనలు: ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గు వేయండి. స్నానం చేసి తలకు నూనె పెట్టవద్దు మరియు జుట్టు దువ్వుకోవద్దు. గుమ్మం మరియు దేవుని గది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. దేవుని గదిలో కూడా ముగ్గు వేయండి. ముందుగా పీటను శుభ్రపరిచి పసుపు రాసి బొట్లు పెట్టండి. పట్టు వస్త్రం లేదా ఎరుపు వస్త్రం పరిచి బియ్యం పోయాలి. దానిపై లక్ష్మీదేవి పటము లేదా విగ్రహాన్ని స్థాపించండి. కలసానికి పసుపు రాసి బొట్లు పెట్టి నీళ్లు పోసి దానిలో పసుపు, కుంకుమ, తులసాకులు వేసి మామిడి ఆకుల్ని దానిపైన అమర్చి పసుపు రాసి బొట్టు పెట్టిన కొబ్బరికాయను కలసం పైన ఉంచండి. పసుపు వినాయకుడిని తయారు చేసి తమలపాకు పైన పెట్టి బొట్టు పెట్టి బెల్లం ముక్కని ఉంచండి. దీపారాధన కోసం కుందెలు లేదా ప్రమిదల్లో ఒత్తులు వేసి సిద్ధం చేసుకోండి. పసుపు కుంకుమ గిన్నెలు నిండుగా వేసి అమ్మ ముందు ఉంచండి. తాంబూలం సిద్ధం చేసుకోండి. దానిలో ఆకు, వక్క, అరటిపండ్లు, పువ్వులు, చిల్లర ఉండేలా చూసుకోండి. నైవేద్యం సమర్పించండి. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పసుపు వినాయకునికి పూజ చేయడం ద్వారా ఈ వ్రతాన్ని ప్రారంభించండి. స్వామికి దీపారాధన చేసి పూలు సమర్పించి బెల్లం ప్రసాదం పెట్టి ఏ ఆటంకాలు లేకుండా 5 గురువారాలు పూజ జరగాలని వినాయకుడిని ప్రార్థించండి.
తరువాత లక్ష్మీదేవికి దీపారాధన చేసి పూజలో లక్ష్మీ అధాంగ పూజ, షోడశోపచార పూజ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, విష్ణు అష్టోత్తరాలు, మణిద్వీప వర్ణన, వ్రతకథ ఇవన్నీ చదవాలి. ఎర్రటి పూలు, అక్షింతలు అమ్మకి సమర్పించి అమ్మవారిని ఆరాధించాలి. వ్రతకథ పూర్తయ్యాక అక్షింతలు తలపై చల్లుకోవాలి. తరువాత మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. పూజలో ప్రధానంగా మనస్ఫూర్తిగా చేయడం ముఖ్యం. భక్తి ఉంటే దేవీ కృప తప్పకుండా మనకు లభిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.